జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT Channel ప్రేక్షకులకు శుభాకాంక్షలు. అవధానం తెలుగు సంపద, అవధానం తెలుగువారి సంపద అన్న సంచికా కార్యక్రమంలో ఈరోజు నైజాము రాష్ట్ర ఆద్య శతావధాని అంటే తెలంగాణ తొలి శతావధాని శ్రీ వే శ్రీమాన్ శిరిశినహళ్ కృష్ణమాచార్యులు గారు వారిని గూర్చి ఈ భాగంలో తెలుసుకుందాం. ధారణానన సాధారణి హాస్యధోరిణి జాహ్నవీ పూర్వధిక్కారిణి సారిణి గర్వసంహారిణి గాన సంచారిణి భాతి విద్వన్మనోహారిణి. శ్రీమశ్చటార్యతిరాజగురుక్తిబోధం కౌండిన్యజాతవరవెంకటపుత్రరత్నం శ్రీమన్నృసింహగురులబ్ధరహస్యసారం శ్రీకృష్ణమార్య గురుమన్వహమాశ్రయామః. ఉభయ వేదాంత ప్రవర్తక శ్రీమాన్ శిరిశినహళ్ కృష్ణమాచార్యులు గారు నైజాం రాష్ట్రం అంటే అప్పటి నిజాము ఏలుబడిలో ఉన్నటువంటి రాష్ట్రం, ఇప్పటి తెలంగాణ రాష్ట్రంలో తొలి శతావధాని, విద్వత్కవి, కావ్య నాటకాలంకార సాహిత్యాలను ఆపోషణం పట్టిన అపర కుంభసంభవులు.
గీర్వాణాంధ్ర భాషా సాహిత్యాలలో విద్వాంసులు, ఉర్దూ భాషా మర్మజ్ఞులు, అందులో కూడా సరస కవులు, ఆదర్శ దేశికోత్తములు, స్వాతంత్ర్య సమరయోధులు, బహుగ్రంథ రచయితలు. కృష్ణమాచార్యుల గారు 1905 ఆగస్టు 13వ తేదీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుక్ల విదియ శనివారం కరీంనగర్ జిల్లా మోర్తాడు గ్రామంలో శ్రీమతి రంగమ్మ వెంకటాచార్యుల గారి గర్భశుక్తి ముక్తాఫలంగా జన్మించారు. వీరి విద్యాభ్యాసం బాల్యంలో పితామహులైనటువంటి నరసింహాచార్యుల గారి వద్ద, తండ్రి వెంకటాచార్యుల గారి వద్ద విద్యను అభ్యసించారు. తర్వాత మాతామహులైన గోవిందుల నరసింహాచార్యుల గారి వద్ద 7 సంవత్సరాలు, అంటే 1914 నుండి 1921 వరకు కావ్య నాటక అలంకారాది సాహిత్య గ్రంథాలను క్షోదక్షమంగా అధ్యయనం చేశారు. సంప్రదాయపరంగా, విశిష్టాద్వైత సంప్రదాయపరంగా తిరుమంత్రార్థం, తిరుప్పావై వ్యాఖ్యానం, శ్రీవచనభూషణ వ్యాఖ్యానం మొదలగు గ్రంథములను అధ్యయనం చేశారు. వల్లంకొండలో ఉన్నటువంటి శ్రీమాన్ కనకాపురం శ్రీనివాసాచార్యుల గారి వద్ద తర్క ప్రకరణాలను, మోర్తాడులో ఉన్నటువంటి కుందోజుల వెంకన్న సిద్ధాంతి గారి వద్ద సిద్ధాంత భాగాన్ని, కొంత వేదాంత భాగాన్ని పీఠాపురంలో గుదిమెళ్ల రంగాచార్య స్వామి వారి దగ్గర పఠించి ప్రఖ్యాత పండితులుగా రూపొందారు. ఇక ఉద్యోగాన్ని మనం గమనించినట్టయితే ఉద్యోగ జీవితం కోరుట్లలో కుండల స్వామి వారు స్థాపించిన వేదాంత సంస్కృత పాఠశాలలో ఉపాధ్యాయులుగా ప్రవేశించి ప్రధానాధ్యాపకులుగా పనిచేశారు. ఎందరినో ఉత్తమ పండితులుగా, కవులుగా తీర్చిదిద్దారు. ఇక అవధాన రంగప్రవేశాన్ని చూసినట్టయితే శతావధాని కృష్ణమాచార్యుల గారు మొదటగా కోరుట్లలో ఒక అష్టావధానం చేశారు. ఆత్మకూరు సంస్థానం నుండి, అంటే ఇప్పటి మహబూబ్నగర్ జిల్లా నుంచి నరసింహాచార్యులు గారనే అవధాని కోరుట్ల వచ్చి అష్టావధానం చేయగా దాన్ని చూసినటువంటి ఆచార్యుల వారు మరునాడు అష్టావధానాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది.
1928లో పంచసహస్రావధాని జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు బండలింగాపుర సంస్థానంలో శతావధానం చేయగా, అదే సంవత్సరంలో కోరుట్ల విభవ నామ సంవత్సరం భాద్రపద సప్తమి భృగువారం నాడు ప్రారంభించి 4 రోజులలో శతావధానాన్ని చేశారు. విజయవంతంగా అవధానం నిర్వహించిన తర్వాత అప్పటి సభాధ్యక్షులైనటువంటి కలకుంట్ల నరసింహశాస్త్రి గారు ఆచార్యుల వారికి నైజాం రాష్ట్రాధ్య శతావధాని అనే బిరుదును ప్రసాదించారు. ఆ అవధానంలో ఆచార్యులు గారు చెప్పిన పద్యాలు విద్వాన్ వాచస్పతి రాజయోగి శ్రీమాన్ సేనాపతి నరసింహాచార్యుల వారు మొట్టమొదటగా కృష్ణమాచార్యుల గారిని శతావధానం చేయమని ప్రేరేపించారట. ఈ శతావధానం ముగిసిన తర్వాత ఆ అంశాన్ని తెలుపుతూ కృష్ణమాచార్యులు గారు కృతజ్ఞతాపూర్వకంగా అవధానాంతరంన అవధానం ముగిసిన తర్వాత ఇలా ఆవిష్కరించారట. కూపమునందునన్ బొరలు కూర్మమునెత్తి సముద్రమందు తానోపికతోడవేయు జనులుండెడి రీతి అవిద్యమాన్పి సంతాపిత మానసున్ శతవధానము జేయగ చేసినట్టి సేనాపతి నారసింహ గురునాయకులన్ ముదముప్పవేడెదన్. కూపమునందునంబులు కూపమునందునన్ పొరలు కూర్మము నెత్తి సముద్రమందు తానోపిక తోడవేయ జనులుండెటి రీతిన విద్యమన్పి సంతాపిత మానసున్ శతవధానము జేయగజేసినట్టి సేనాపతి నారసింహ గురునాయకులన్ ముదముప్పవేడెదన్. అనఘులు మీరు మత్కవిత ఆదరణంబునరించి ప్రేమచే ఘనతరమౌ సువర్ణ పతకంబు బహుకృతిగాను చెంగి నీవనయము కీర్తిగంచుచు జయంబు వహించు మటంచు దీవనల్ తనివిగనిచ్చినారలు ముదంబున వీరిని గొల్తునెప్పుడున్ అని కృతజ్ఞతలు చెల్లించారట.
పిమ్మట జగిత్యాలలో 2 శతావధానాలు చేశారు. ఒకటి 1928లో, మరొక్కటి 1943లో. అష్టావధానాలు జగిత్యాలలోనూ 1933లో ధర్మపురిలోనూ గావించారు. జగిత్యాలలో వారు చేసిన శతావధానం చేసినప్పుడు వారి వయస్సు 23 సంవత్సరాలు. జగిత్యాల శతావధానంలో ఒక పృచ్ఛకుడు తమ స్వీయ చరిత్రను తెలుపమని కోరితే ఆచార్యుల వారు జగిత్యాల అన్న పదాన్ని జయతాలపురంగా మార్చుకొని చమత్కారంగా ఇలా పద్యాన్ని చెప్పారట. పాండిత్య శక్తియా పలుమర్లు విన్నదే అందు వినుత్రమే మనడివారు. పాండిత్య శక్తియా పలుమర్లు విన్నదే అందు వినుత్రమే మనడివారు. కవన ప్రసక్తియా కాంచినదే కదా మాధుర్యమే మని మరలువారు. కవన ప్రసక్తియా కాంచినదే కదా మాధుర్యమే మని మరలువారు. నిజ దేశమందున నిక్కంపు కవివరుడుండునాయని పలుకుచుండువారు. నిజ దేశమందున నిక్కంపు కవివరుడుండునాయని పలుకుచుండువారు. ఇతడు శతవధాన చతురత కనిపెట్ట జాలునాయని నవ్వి సాగువారు. ఇతడు శతవధాన చతురత కనిపెట్ట జాలునాయని నవ్వి సాగువారు. అట్టివారల మనములందిట్టపరచి సకల నైజాము రాష్ట్రధ్య శతవధాని అనుట సంధియంభాయనునట్లు చేసి ఎట్టి ఉత్తరమిత్తునో ఏమవాణి. అట్టివారల మనములందిట్టపరిచి సకల నైజాము రాష్ట్రధ్య శతవధాని అనుట సంధియంబా అనునట్లు చేసి ఎట్టి ఉత్తరమిత్తునో ఏమవాణి. ఆ రకంగా ఆచార్యుల వారు నిర్వహించిన ఆయా అవధానాలలో రసవంతంగా పూరించిన పూరణలను కొన్నింటిని చూద్దాం. జగిత్యాల శతావధానంలో ఒక పృచ్ఛకుడు ఒక సమస్య ఇచ్చాడట. పిల్లి రమింపనాతికొక పిల్లడు బుట్టెను మారుమారుగన్. పిల్లి రమింపనాతికొక పిల్లడు పుట్టెను మారుమారుగన్. సల్లని పిల్ల తెమ్మెరలు సయ్యన వీచగ పూల పాన్పునన్.
మెల్లన చేరి తార తన నేర్పును భర్తను మోసపుచ్చే ఉత్ఫుల్ల సుమస్త్రజాలము దుందును కల్పడజేయనించి జాబిల్లి రమింపనాతికొక పిల్లడు పుట్టెను మారు మారుగన్. తారాశశాంక వృత్తాన్ని తీసుకున్నాడు. చల్లని పిల్ల తెమ్మెరలు సయ్యన వీచగ పూల పన్పునన్ మెల్లన చేరి తారతన నేర్పును భర్తను మోసపుచ్చే ఉత్ఫుల్ల సుమస్త్రజాలము దుందును కల్పడజేయనించి జాబిల్లి రమింప నాతికొక పిల్లడు పుట్టెను మారు మారుగన్. బిల్లి పిల్లి జాబిల్లి అయింది. తారాశశాంక కథను ఆధారంగా పూరణ చేసిండు. తార తన భర్త అయినటువంటి బృహస్పతిని మోసపుచ్చి చంద్రునితో రమిస్తే పిల్లవాడు పుట్టాడట. మరొక్క సమస్య చూడండి. చేకుని రామ లక్ష్మణులు సీతకు తమ్ములు శంభుడన్నయున్. చేకుని రామ లక్ష్మణులు సీతకు తమ్ములు శంభుడన్నయున్. శ్రీకరునెట్లు ధ్యానమును చేయుట క్రమాలంకారంలో పూజించారు. శ్రీకరునెట్లు ధ్యానమున చేయుట రావణహంతలెవ్వరున్ ఆకుశుడే సతీసుతుడు హంసుని మిత్రములేవి దేవసుశ్లోకుడెవండు శౌరికి బలుండెవండు వచింపు మీ మదించేకొని రామలక్ష్మణులు సీతకు తమ్ములు శంభుడన్నయున్. శ్రీకరునెట్లు ధ్యానమును చేయుట రావణహంతలెవ్వరున్ ఆకుచుడే సతీసుతుడు హంసుని మిత్రములేవి దేవసుశ్లోకుడెవండు శౌరికి బలుండెవండు వచింపు మామదించేకొని రామలక్ష్మణులు సీతకు తమ్ములు శంభుడన్నయున్. భానుని భానుండు జూచి వడకదొడంగెన్ భానుని భానుండు జూచి వడకదొడంగెన్. దానవుడై మున్నమృతం అమృతము దానవుడై మున్నమృతము పానము చేయంగదెల్పు పగదీర్పమదిన్ పోనియు మ్రోలంజను స్వర్భానుని భానుండు జూచి వడకదొడంగెన్ దానవుడై మున్నమృతము పానము సేయంగదెల్పు పగదీర్పమదిన్ బూనియు మ్రోలనుజను స్వర్భానుని భానుండు జూచి వడకదొడంగెన్. అట్లా స్వర్భానుడు చేశాడు. మరొక్క సమస్య చూడండి. స్నానమును జేయకుంటకు జనిన ఎట్లు, స్నానమును జేయకుంటకు జనిన ఎట్లు కన్న తల్లియ దైవంబుగాన ఎట్టి ధర్మమున్బాసి ఇతరంబు దైవమనుట ముంగిటన్బారు చుండిటి గంగ వదిలి స్నానమును జేయకుంటకు జనిన ఎట్లు. కన్న తల్లియ దైవంబుగాన ఎట్టి ధర్మమున్బాసి ఇతరంబు దైవమనుట ముంగిటన్ బారుచుండెడి గంగ వదిలి స్నానమును జేయకుంటకు జనిన ఎట్లు. మరో సమస్య చూడండి. ఆణిముత్యము మీసమందమరియుండే, ఆణిముత్యము మీసమందమరియుండే ప్రాణనాథుని గూడియు పంకజక్షి విరుల సెజ్జను పవళించి ప్రియుని తాను ముద్దు పెట్టుచునుండగ ముక్కునుండు ఆణిముత్యము మీసమందమరియుండే. ఇక దత్తపదులు వారు దత్తపదులను చూసినట్టయితే జగిత్యాల అవధానంలో గండు, లండు, భండు, పిండు అనే పదాలనిచ్చి భారతార్థంలో పూరింపుమని అడిగారట. దారుణి పుత్రులన్ గనియ ధర్మ విరుద్ధల పూర్వమందు గాంధారి మొగండు వారిలతి దౌష్ట్యము చేతను ధర్మసూనుడున్ మీరగలండటంచు తమ నేర్పున జూదమునన్ జయింపగా వారలు బండు పిండులను బట్టి వధించిరి రాజ్యమేలిరే. ఇక దౌతి, కలం, కాగితం దీన్ని గురించి వర్ణించమన్నారు. దౌతి అంటే ఇవాళ సిరాబుడ్డి, ఇవాళ పిల్లలకు సిరాబుడ్డి తెలియదు, పాళి ఉన్న కళాలు కూడా తెలియదు. మళ్ళీ ఇవాళ మళ్ళీ అవి ఉపయోగానికి వస్తున్నాయి. దౌతి, కలం, కాగితం ఈ మూడు తీసుకొని వర్ణించమన్నారు, వర్ణనాంశంగా ఇచ్చారు. ఏమిటికి దౌతి కాగితమేకమైన కలము నటించు మూడును కలిసియుండి ఎప్పటికి సజ్జనుల జేరి గొప్ప పనులు జేయు కుటులును చేరిన సిరినిదోలు. ఏమిటికి దౌతి కాగితమేకమైన కలము నటించు మూడును కలిసియుండి, ఈ మూడు కూడా కలిసి నటిస్తాయి.
ఎప్పటికి సజ్జనుల చేరి గొప్ప పనులు చేయు. మంచివాళ్లతోని స్నేహం చేస్తే కుటిలుడు కూడా మంచివాడవుతాడు అని. చేయు కుటులును చేరిని చేరిన సిరిని ఊలు. తర్వాత నెమలి, కోకిల, సింహం అనే మాటలు అదే అర్థాలతో ఉండాలి, స్త్రీ వర్ణన చేయమన్నాడు. లికుచ కుచాకచంభుల వలీల జయింపగ సిగ్గుజేరే కీకి పికమాల తంగయిల గీతము గంచి ముఖంబు మూసే కౌనుకు భయముంది సింగము కనుంగుని భూధర మధ్యసీమ దానికి సరిబోలు కంతలవనిన్ గలరీ పరికించి చూడగన్. మరో వర్ణన చూద్దాం. మాసములలో ఉత్తమ మాసమేది అని అడిగారట. అన్ని మాసంబులందునధికమైన మార్గశీర్షంబు వైష్ణవ మాసమనుచు గీతలందున విషదమై ఖ్యాతి నొంది గాన దీనితో సరినెలగానరాదు. ఇక కాఫీని గురించి వర్ణించమన్నారట. కాఫీని గురించి ఆచార్యుల వారు వర్ణించిన పద్యం చూడండి. ఇంద్రియ శక్తికీరగా మహీతలవాసులు రేవవళ్ళు నిస్తంద్రత చేర్చికాని పలు చక్కగా నుండెడి పాల నిస్సాంద్ర కుతూహలంబునను సౌఖ్యదమంచును త్రాగుచుంద్రు రా చంద్రుని అందునం కలుగు సారము వెల్పులు త్రాగురీతిగన్. దేవతలు అమృతం త్రాగినట్టుగా వీళ్ళు కాఫీ తాగుతారట. శ్రీవే శ్రీమాన్ చిరచనహళ్ళ కృష్ణమాచార్యులు గారు బహుగ్రంథకర్తలు. సంస్కృతాంధ్రాలలో దాదాపు 40 గ్రంథాల వరకు రాశారు. సంస్కృత కావ్యాలను చూసినట్టయితే మనస్సందేశ కావ్యం, సనత్కుమార సంభవం, గురువంశ మహాకావ్యం ఇవన్నీ కూడా కాళిదాసు రఘువంశము, కాళిదాసు మేఘ సందేశము, కాళిదాసు కుమార సంభవం 3 కావ్యాలను దృష్టిలో పెట్టుకొని ఈ కావ్యాలను రాశారు. అందుకొరకే ఆచార్యుల వారికి అభినవ కాళిదాసు అనే బిరుదు ఉంది. ఇక సుప్రభాతాలు ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి మీద వేణుగోపాలస్వామి, నంబులాద్రి నృసింహస్వామి సుప్రభాతాలను అందించారు. వెదిరి వెంకటేశ్వర స్వామి మీద శతకము, గాంధీ తాత నీతి శతకము, గీతాచార్య శతకము, ఇక హరికథలు కూడా రాశారు. పద్మావతి పరిణయము, రుక్మిణీ కళ్యాణము, ముకుందమాల, యామునాచార్యుల వారి స్తోత్రరత్న గీతములు, విశిష్టాద్వైత మత సంగ్రహము, వేదార్థ సంగ్రహానువాదాన్ని చేశారు. రామానుజ చరిత్రను కావ్యంగా మలిచారు. వీరుకున్నటువంటి బిరుదులు నైజాం రాష్ట్రాద్య శతావధాని, పండితరత్న, ఉభయ వేదాంత విద్వాన్, ఉభయ వేదాంతాచార్య, తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఢిల్లీలో చేసినటువంటి సన్మానం, జీయర్ స్వామి వారు చేసిన సన్మానం, ప్రపంచ తెలుగు మహాసభలలో ఆనాటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారు ఆచార్యుల వారిని ఘనంగా సన్మానించారు. ఈ రకంగా తెలంగాణలో తొలి శతావధానిగా కీర్తి గడించినటువంటి శ్రీవే శ్రీమాన్ చిరచనహళ్ కృష్ణమాచార్య స్వామి వారిని గురించి ఈ భాగంలో మనం అందివ్వడం జరిగింది. మరో భాగంలో మరో అవధానితో మీ ముందుకు వస్తాను. సెలవు. శుభం భూయాత్.